Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ బయట కూర్చొని రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి ధీరజ్ ఇంకా ఇంత రాత్రి అవుతున్నా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, ఉద్యోగం దొరికిందో లేదో అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ ఇలా చేస్తున్నారేంటి, మామయ్య కోపంలో ధీరజ్ని ఒక మాట అన్నాడు, అంత మాత్రాన మీరు మామయ్యని అపార్థం చేసుకోవద్దు. చూడు ప్రేమ, మీకోసం అత్తయ్య ఎంతో బాధపడుతుంది. ధీరజ్ తనతో మాట్లాడకపోవడంతో అత్తయ్య తట్టుకోలేకపోతుంది. చూడు ప్రేమ, ఇక నుండి మీరు కూడా మాతో కలిసి భోజనం చేయండి అని నర్మద అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదక్క, అసలు ధీరజ్ నా మెడలో తాళి కట్టి నన్ను ఈ ఇంటికి తీసుకువచ్చాడు. కానీ ఈ విషయం మామయ్యకి తెలియక మామయ్య ధీరజ్ని తప్పు పడుతున్నాడు. ఇదంతా నా వల్లే కదక్క, నేను ఆ కళ్యాణ్ గారిని ప్రేమించి మోసపోయాను. వాణ్ణి నమ్మి నేను బయటికి వచ్చినందుకు వాడు నాకు సరైన శిక్ష వేశాడు. కానీ అత్తయ్య మాత్రం నా జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని ధీరజ్ చేత బలవంతంగా నా మెడలో తాళి కట్టించింది. ఇక భద్రావతి అత్తయ్య మాత్రం నన్ను ధీరజ్ని చూసి చాలా కోపంగా ఉంటుంది. ప్రతి విషయంలో మన కుటుంబాన్ని నిందిస్తుంది. ఇదంతా నా వల్లే కదక్క, ఆ రోజు మీరు ఆ హోటల్కి రాకపోయి ఉంటే ఇదంతా జరిగేదే కాదు, అత్తయ్య నన్ను చూసేదే కాదు, ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించేదే కాదు. ఇదంతా చేయడం వల్లే ఇప్పుడు తండ్రి కొడుకులని శాశ్వతంగా విడదీసినట్టయింది అని చెప్పి ఇక ప్రేమ జరిగిన విషయం మొత్తం కూడా నర్మదతో చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు నర్మద, చూడు ప్రేమ, నీ ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోకుండా అత్తయ్య కాపాడింది. కానీ నువ్వు ఆ కళ్యాణ్ గాంతో లేచిపోయినవని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను చాలా చులకనగా చూస్తారు. అమ్మ నాన్న అత్తయ్య పరువు పోయేది. అందుకే ఆ తన పుట్టింటికి ఎలాంటి అవమానం జరగకుండానే అత్తయ్య ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మీ వల్ల ఈ విషయం మావయ్యకి తెలిస్తే మావయ్య అత్తయ్యని మోసం చేసిన దానిలాగా చూస్తాడు. నేను తాళి కట్టిన నా భార్యే నన్ను ఇంతలా మోసం చేసిందని అత్తయ్యని అపార్థం చేసుకుంటాడు. చూడు ప్రేమ, ఇవన్నీ గొడవలు వద్దు. నువ్వు ధీరజ్ ఇంట్లోనే అందరితో కలిసి భోజనం చేయండి. ప్లీజ్ ప్రేమ, నేను చెప్పేది విను అని చెప్పి ఇక నర్మద, ప్రేమ ఇద్దరూ కూడా అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే రామరాజు అక్కడికి వస్తాడు. నర్మద, ప్రేమ మాటలు చాటుగా విని రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటి ఇదేంటి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు అంటే ప్రేమ ధీరజ్ ఇద్దరు ప్రేమించుకోలేదా, పెళ్లి చేసుకోవాలనుకోలేదా అంటే ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, ఇంట్లో నుంచి పారిపోయింది. కానీ ఆ రోజు నేను గుడికి వెళ్తానని వీళ్ళు అక్కడికి వెళ్ళి ప్రేమ జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందోనని ధీరజ్ చేత బలవంతంగా బుజ్జమ్మే తాళి కట్టించిందా అంటే ఈ విషయం ఇన్ని రోజులు నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పి ఇక రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే రాత్రి అవుతుంది. అందరూ కూడా అక్కడ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం వేదవతి వైపు అదోలా చూస్తూ ఉంటాడు. ఇక వేదవతి, ఏంటండి ఏంటి అలా చూస్తున్నారు, ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, ఏమీ లేదు బుజ్జమ్మ, కొందరు నేను నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారు. నేను ఎంత నమ్మానో వాళ్ళు నన్ను అంతకంటే ఎక్కువగా మోసం చేశారు అని చెప్పి ఇక రామరాజు మాట్లాడుతూ ఉంటే అది విన్న వేదవతికి తన మనసులో ఇదేంటి, ఒకవేళ ప్రేమ ధీరజుల గురించి ఈయనకి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి ఇక కంగారు పడుతూ ఉంటుంది. అందరూ కూడా అక్కడి నుంచి భోజనం చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రామరాజు మాత్రం తన రూమ్లోకి వెళ్ళి వేదవతి చేసిన మోసం గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక వేదవతి, ఏంటి నర్మదా ఈరోజు మీ మామ ఏంటి అలా ఉన్నాడు, ఒకవేళ ప్రేమ ధీరజుల విషయం ఏమైనా మీ మామయ్యకి తెలిసిపోయిందా అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, లేదత్తయ్య, అసలు మామయ్యతో ఈ విషయం ఎవరూ చెప్పకుండా ఎలా తెలుస్తుంది అని నర్మద అంటుంది. అప్పుడు వేదవతి, మరి అయితే కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయని మీ మామయ్య అంటున్నాడు, నాకేదో డౌట్గా ఉంది నర్మద అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, చూడత్తయ్య మీరేమీ భయపడకండి, ముందు మామయ్య దగ్గరికి వెళ్ళి విషయం ఏంటో కనుక్కోండి అని నర్మద అంటుంది. అప్పుడు వేదవతి, సరే నర్మద అని చెప్పి ఇక వేదవతి కూడా రామరాజు దగ్గరికి వెళ్తుంది. ఇక రామరాజు మాత్రం సైలెంట్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అది గమనించిన వేదవతి, ఏంటండి ఏం జరిగింది, అసలు మీరు ఈరోజు ఇలా ఉన్నారేంటి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నిన్ను సూటిగా ఒకటి అడుగుతాను, నాతో నిజం చెప్తావా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అదేంటండి ఎప్పుడైనా నేను మీతో అబద్ధం చెప్పానా, ఈరోజు ఎందుకు ఇలా అడుగుతున్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నన్ను ఎవరైతే మోసం చేయరని నేను నమ్మానో వాళ్ళే నన్ను మోసం చేశారు, అందుకే నువ్వు కూడా నాతో నిజం చెప్తావా లేదా అని భయంగా ఉంది అని రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి, అడగండి ఏంటా విషయం అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నిజంగా ప్రేమ ధీరజ్ ఇద్దరూ మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారా, లేక ఇంకేదో కారణంగా బలవంతంగా పెళ్లి చేసుకున్నారా, నిజం చెప్పు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. అదేంటండి ఆ డౌట్ మీకెందుకు వచ్చింది అనగానే అప్పుడు రామరాజు, చూడు వాళ్ళ ప్రవర్తన మాట తీరు చూస్తుంటే నాకు ఏదో అనుమానంగానే ఉంది, నిజం చెప్పు బుజ్జమ్మ అని రామరాజు అనేసరికి వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. లేదండి, వాళ్ళు నిజంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, నేను నిజం చెప్తున్నాను అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నువ్వు కూడా నాతో అబద్ధం చెప్తావని నన్ను మోసం చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. కానీ ఈ విషయంలో నువ్వు నాతో అబద్ధం చెప్పావు. ప్రేమ ధీరజ్ ఇద్దరూ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. కానీ ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇంట్లో చూసిన సంబంధాన్ని వదిలేసి తను ఇంట్లో నుంచి పారిపోయింది. కానీ ఆ కళ్యాణ్ గాడు ప్రేమని మోసం చేసి వెళ్ళిపోయాడు. ఎక్కడ ప్రేమ జీవితం నాశనమైపోతుందోనని నువ్వు ధీరజ్ చేత ప్రేమ మెడలో బలవంతంగా తాళి కట్టించావు కదా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. అదేంటండి ఈ విషయం మీకెలా తెలిసింది అనగానే అప్పుడు రామరాజు, చూడు వేదవతి, ఇది నిజమా అబద్ధమా చెప్పు అని రామరాజు అడగగానే అప్పుడు వేదవతి, అది కాదండి, నేను చెప్పేది వినండి అని చెప్పి ఇక వేదవతి కంగారు పడుతూ ఉంటే రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే వేదవతి చెంప పగలగొడతాడు. చూడు, నువ్వు నాతో అబద్ధం చెప్పవనుకున్నాను, నన్ను మోసం చేయవనుకున్నా, కానీ నువ్వు కూడా నన్ను మోసం చేసి ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర దాచావు. కానీ ఆ భద్రావతి మేనకోడలు తప్పు చేయడం వల్ల నా కొడుకు బలైపోయాడు. ఇప్పుడు నన్ను నా కొడుకుని శాశ్వతంగా విడదీసింది నువ్వే అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంగా ఇంట్లో నుంచి బయటికి వచ్చి భద్రావతి భద్రావతి అని కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి బయటికి వచ్చి, ఏంటి రామరాజు, ఏంటి పిలుస్తున్నావు అనగానే అప్పుడు రామరాజు, చూడు భద్రావతి, ఇన్ని రోజులు నా కొడుకు నీ మేనకోడల్ని మోసం చేసి బలవంతంగా పెళ్లి చేసుకున్నాడని నువ్వు అన్నావు, కానీ అది అబద్ధం. చూడు, నీ మేనకోడలే వేరే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ వాడు మధ్యలోనే మోసం చేసి వెళ్ళిపోవడంతో ఎక్కడ తన మేనకోడలి జీవితం నాశనమైపోతుందోనని, ఊళ్ళో తన పరువు పోతుందని నా భార్యే బలవంతంగా నా కొడుకు చేత నీ మేనకోడలి మెడలో తాళి కట్టించింది మా భార్యే అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటి రామరాజు, ఇదొక కొత్త నాటకమా? ఇన్ని రోజులు నేను నిన్ను అవమానిస్తున్నానని ఇప్పుడు ఈ నాటకంతో మమ్మల్ని అవమానించాలని చూస్తున్నావా అని భద్రావతి అంటుంది. అప్పుడు రామరాజు, అనడం కాదు, నిజం నిరూపిస్తాను అని చెప్పి ఇక వెంటనే రామరాజు, ఒరై ధీరజ్, ప్రేమ, అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక రామరాజుని అలా చూడడంతో ప్రేమ ధీరజ్ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం, ఏంటి మావయ్య ఏం జరిగింది, మళ్ళీ ఏమైంది గొడవ అనగానే అప్పుడు రామరాజు, చూడు ప్రేమ, నువ్వు ధీరజ్ నిజంగా ప్రేమించుకున్నారా, ప్రేమించుకొనే పెళ్లి చేసుకున్నారా, నిజం చెప్పు అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, అదేంటి నానా, నేను ప్రేమని ప్రేమించే పెళ్లి చేసుకున్నానని మీకు ముందే చెప్పాను కదా, మళ్ళీ ఇలా అడుగుతున్నారేంటి అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, చూర్రా, నీ గురించి నేను అపార్థం చేసుకున్నాను, నిన్ను ఎంతో అవమానించాను, బాధ పెట్టాను. చూడు, నువ్వు ప్రేమ జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందనని మీ అమ్మకిచ్చిన మాట కోసం నువ్వు ప్రేమ మెడలో తాళి కట్టావని నాకు నిజం తెలిసిపోయిందిరా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న ధీరజ్ ప్రేమ ఒక్కసారే షాక్ అవుతారు. ఇక భద్రావతి మాత్రం, ఏంటి రామరాజు కొత్త నాటకం ఆడుతున్నారా, ఏ నీ కొడుకుకు తెలియనట్టే మళ్ళీ నాటకం ఆడుతున్నాడు అని భద్రావతి అనేసరికి అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, ఇక ఈ నిజాన్ని నేను దాయలేను, మావయ్యకి నిజం తెలిసిపోయింది. చూడు, నేను ధీరజ్ని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, వాణ్ణి నమ్మి డబ్బు నగలు తీసుకొని ఇంట్లో నుంచి పారిపోయాను. కానీ వాడు మాత్రం నన్ను మోసం చేశాడు, నన్ను వేరే వాళ్ళకి అమ్మాలని చూశాడు. దాంతో వేదవతి అత్తయ్య నన్ను చూసి ఎక్కడ మన ఇంటి పరువు పోతుందో, నేను చెడిపోయిందాల్లాగా ఎక్కడ మిగిలిపోతానోనని నా మెడలో ధీరజ్ చేత బలవంతంగా తాళి కట్టించింది. అంతే, మీ పరువు పోకుండా నా జీవితం నాశనం కాకుండా అత్తయ్య నన్ను కాపాడింది. ఆ విషయం తెలియకుండా నువ్వు ధీరజ్ని మావయ్య వాళ్ళ కుటుంబాన్ని అనుమానిస్తున్నావు, అవమానిస్తున్నావు అని చెప్పి ఇక ప్రేమ అసలు నిజాన్ని భద్రావతికి చెప్తుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటే నువ్వు చెప్పేది, వాళ్ళ మాటలు నమ్మి నువ్వు కూడా వాళ్ళతో కలిసిపోయి మమ్మల్ని నిందిస్తున్నావా? చూడు ప్రేమ, ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని మన ఇంటికి వచ్చేయి, నిన్ను అక్కడ ప్రశాంతంగా ఉండనివ్వరు అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడత్తా, ప్రశాంతంగా ఉండనివ్వంది వాళ్ళు కాదు, నువ్వు నా వల్ల ఏదో ఒక గొడవ వీళ్ళ దగ్గర సృష్టించి వాళ్ళని సంతోషంగా ఉండకుండా నువ్వు చేస్తున్నావు. చూడత్తా, ఇంకొకసారి ఇలా రెండు కుటుంబాల మధ్య గొడవలు తీసుకొస్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భద్రావతి మాత్రం, ఏంట్రా రామరాజు, నా మేనకోడల్నే నాకు కాకుండా చేయాలని చూస్తున్నావా? చూడు, ఎప్పటికైనా నా మేనకోడలు మనసు మార్చి నా ఇంటికి తీసుకొచ్చుకుంటాను అని భద్రావతి అంటుంది. అప్పుడు రామరాజు, చూడు, నా భార్య నీ పరువు పోకూడదనే నీ మేనకోడలి మెడలో నా కొడుకు చేత తాళి కట్టించింది. పరువు పోయే పని ఎవరు చేశారు? మీ అమ్మాయి. మీ అమ్మాయి వల్ల మీ ఇంటి పరువు పోకుండానే నా భార్య కాపాడింది. ఇంకొకసారి నా వైపైనా నా కుటుంబం వైపైనా కన్నెత్తి చూశావంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్తారు. ఇక ధీరజ్ తన రూమ్లోకి వెళ్తూ ఉంటే రామరాజు మాత్రం వరే ధీరజ్ ఇట్రా అని పిలుస్తాడు. ఇక రామరాజు పిలిచిన మాటలు విని వెంటనే ధీరజ్ అక్కడికి వచ్చి ఏంటి నానా అనగానే అప్పుడు రామరాజు వెంటనే ధీరజ్ని హగ్ చేసుకొని, ఒరే ధీరజ్, నువ్వు ఒక ఆడపిల్ల జీవితం నాశనం కాకుండా కాపాడావురా, కానీ నిన్ను మాత్రం ఎంతో అవమానించాను, అనుమానించాను, నా కడుపులో చెడపుట్టావని నిన్ను తిట్టానురా, కానీ నా కొడుకు ఇంత గొప్ప పని చేసిండంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ని హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక ధీరజ్ మాత్రం, లేదు నానా, ఈ విషయం మీకు ఎక్కడ తెలిసిపోతే అమ్మని మీరు మోసం చేశారని అంటావని నేను ఎన్ని రోజులు ఈ విషయం మీతో చెప్పలేదు, నన్ను క్షమించు నానా అనగానే అప్పుడు రామరాజు, అవునరా, మీ అమ్మ మోసం చేసింది, నేను పెళ్లి చేసుకున్న దగ్గర నుండి మీ అమ్మ ఒక్క అబద్ధం కూడా నాతో చెప్పలేదు, కానీ ఇప్పుడు మీ ఇద్దరి పెళ్లి చేసి నాతో అబద్ధం చెప్పి నన్ను మోసం చేసిందిరా, అందుకే మీ అమ్మని క్షమించను అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, లేదు నానా, ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు అమ్మని అపార్థం చేసుకుంటావని ఇన్ని రోజులు ఈ విషయం నీతో చెప్పలేదు, కానీ మళ్ళీ నిజం తెలిసాక నువ్వు అమ్మని అపార్థం చేసుకోవద్దు నానా అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడురా, ఒక ఆడపిల్ల జీవితం నాశనం కాకుండా కాపాడింది మీ అమ్మ, మీ అమ్మ గురించి నేను తప్పుగా అర్థం చేసుకోను, ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టిందిరా అని చెప్పి ఇక రామరాజు వేదవతిని గొప్పగా పొగుడుతూ ఉంటాడు. అది చూసిన వేదవతి, ధీరజ్, నర్మద అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం, అమ్మా ప్రేమ, నేనన్న మాటలకి బాధపడకమ్మా, నా కొడుకు తప్పు చేశాడన్న కోపంలో నేను అలా తిట్టానే కానీ ప్రేమ లేక కాదు. చూడు, నా కొడుకు ఇంత గొప్ప పని చేశాడంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. చూడండమ్మా, ఇక నుండి అందరం ఒకటే, మీరు ఇక్కడే మాతో కలిసి భోజనం చేయొచ్చు, నన్ను క్షమించమ్మా అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, లేదు మామయ్య, ఇదంతా నా వల్లే, నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే మీ కుటుంబానికి ఎన్ని అవమానాలు జరిగాయి అని ప్రేమ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు రామరాజు, లేదమ్మా, నీ జీవితం కాపాడిన నా కొడుకును చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, మీరేమీ బాధపడకండి, ఇక ఏది కావాలన్నా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక రామరాజు ప్రేమ ధీరజ్కి మాట ఇస్తాడు. ఇక ఇదంతా చూస్తున్న వేదవతి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. తిరుపతి మాత్రం, బావా ఈ అక్క ఈ విషయం అప్పుడే చెప్తే ఇవన్నీ గొడవలు ఉండేవి కాదు కదా అని తిరుపతి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, ఒరేయ్ నువ్వు మళ్ళీ కొత్త గొడవలు పెట్టకరా, పద ఇక్కడి నుంచి అని చెప్పి ఇక వేదవతి తిరుపతిని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఈ విధంగా నర్మద ప్రేమ మాటలు చాటుగా విని ప్రేమ ధీరజుల గురించి అసలు నిజం తెలుసుకున్న రామరాజు ఏం చేయబోతున్నాడో మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.